హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి usirikaya pulihora. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ పులిహోరని తయారు చేసుకోవచ్చు. ఉసిరికాయలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. usirikaya pulihorani కమ్మగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా రైస్ చేసుకోవడానికి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలి. వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తోనే ఒకటి ముప్పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. అదే మీరు ప్రెషర్ కుక్కర్లో కాకుండా బౌల్లో చేసుకున్నట్లయితే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కుక్కర్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ తర్వాత విజిల్లోని గాలంతా నార్మల్గా పోయాక మూత తీసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఈ రైస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఐదు లేదా ఆరు ఉసిరికాయలను తీసుకోవాలి. వీటిని వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకొని తర్వాత వీటిని పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలానే అన్ని ఉసిరికాయలని కట్ చేసి ఇలా పీసెస్గా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని తర్వాత ఉసిరికాయ పీసెస్ని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కోర్సుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చిటపటమనేంత వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత పోపు కోసం ఒక ప్యాన్ తీసుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత one and half table spoon పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు లేదా మూడు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఇలా సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా దోరగా ఫ్రై చేసుకున్నాక పావు టీ స్పూన్ ఇంగు వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ తొక్కుని వేసుకొని ఒక నిమిషం పాటు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు వేగించాల్సిన అవసరం లేదు, జస్ట్ రా స్మెల్ పోతే సరిపోతుంది. ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాలు నువ్వుల పౌడర్ని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో అంత బాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక తర్వాత మనం ముందుగా చల్లారి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే usirikaya pulihora రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉసిరికాయ రైస్ని తయారు చేసుకోవచ్చు. రైస్ మిగిలినప్పుడు లేదంటే lunch box లేకైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.